దేశంలో డీలర్ల వద్ద కార్ల జాబితా దాదాపు ఏడు పాయింట్ ఎనిమిది లక్షలకు పైగా చేరుకుందని Federation of Automobile Dealers Association తెలిపింది. ప్రపంచంలోని మూడో అతిపెద్ద కార్ మార్కెట్కు ఇది ఆందోళన కలిగించే అంశమని FADA పేర్కొంది. పండుగల సీజన్ అయినప్పటికీ ప్రజలు తక్కువ వాహనాలను కొనుగోలు చేయడంతో డీలర్ల నిల్వలు పెరిగి నష్టాల పాలవుతున్నారు. తాజా నివేదికల ప్రకారం ఈ స్టాకు రెండు నెలలకు పైగా అందుబాటులో ఉంది. మార్కెట్ నిపుణుల అభిప్రాయం ప్రకారం ముప్పై రోజుల ఇన్వెంటరీ సాధారణమైనదిగా పరిగణించబడుతుంది. అయితే ప్రస్తుతం నిల్వలు రోజులు డెబ్బై నుంచి డెబ్బై ఐదులకు చేరుకుంది. వాటి మొత్తం విలువ డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల కోట్ల విలువైన ఏడు లక్షల ఎనభై వేల వాహనాల స్టాకు ఉంది. అటువంటి పరిస్థితుల్లో డీలర్లపై ఈ కార్ల నిర్వహణ ఖర్చు పెరుగుతోంది. డీలర్లతో స్టాక్ స్థాయి పెరగటం చూసి కొన్ని కారు కంపెనీలు తమ ఉత్పత్తిని మందగించాయి. నివేదికల ప్రకారం డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల విలువైన ఏడు లక్షల ఎనభై వేల వాహనాల స్టాకు ఉంది. ఇది దాదాపు రెండు నెలల విక్రయాలకు సమానం. ఇదే పరిస్థితి ఎక్కువ కాలం కొనసాగితే డీలర్లు భారీగా నష్టపోవాల్సి వస్తుందని FADA చెబుతోంది. డీలర్లు తమ స్టాక్ యార్డులో పార్కు చేసిన కార్ల నిర్వహణకు ప్రతి నెలా లక్షల రూపాయలు వెచ్చించాల్సి వస్తోంది. దీంతో పాటు కార్లపై రుణం, స్థలానికి అద్దె కూడా సకాలంలో చెల్లించాలి. మార్కెట్లో డిమాండ్ తక్కువగా ఉంటే డీలర్లు నేరుగా నష్టపోతారు. జూలై రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభంలో కార్ల ఇన్వెంటరీ అరవై ఐదు నుంచి అరవై ఏడు రోజుల నుంచి ప్రస్తుతం డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజులకు పెరిగిందని FADA తెలిపింది. అయితే ఇండియన్ ఆటోమొబైల్ మ్యానుఫ్యాక్చరర్స్ అసోసియేషన్ అంచనా ప్రకారం దాదాపు నాలుగు లక్షల యూనిట్ల కార్లు ఉన్నాయి. మెరుగైన ఇన్వెంటరీ నిర్వహణ కోసం వాహన తయారీదారులు ఉత్పత్తిని తగ్గించవచ్చు, విక్రయాల నెట్వర్క్ను పెంచుకోవచ్చు. వాహనాల అమ్మకాలు ఎందుకు తగ్గాయి? వాహనాల విక్రయాలు తక్కువగా ఉండటానికి ఆటో నిపుణులు అనేక కారణాలు చెబుతున్నారు. గత కొన్ని నెలలుగా దేశంలో మండుతున్న వేడి, ఆ తర్వాత కొన్ని రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా అమ్మకాలు మందగించాయి. అదే సమయంలో రాబోయే పండుగ సీజన్లో మంచి తగ్గింపులు లభిస్తాయనే అంచనాతో ప్రజలు తక్కువ వాహనాలను కొనుగోలు చేస్తున్నారు. మహీంద్రా, కియా, టయోటా మినహా చాలా కారు కంపెనీలు జూలై రెండు వేల ఇరవై నాలుగులో అమ్మకాల్లో క్షీణతను నమోదు చేశాయి. గత ఏడాది జూలైతో పోలిస్తే జూలైలో మారుతి సుజుకి విక్రయాలు దాదాపు తొమ్మిది పాయింట్ ఆరు ఐదు శాతం తక్కువగా ఉన్నాయి. హ్యుందాయ్, టాటా మోటార్స్ మరియు హోండా విక్రయాలు కూడా తగ్గాయి. టాటా మోటార్స్ యొక్క ఎలక్ట్రిక్ వాహనాల అమ్మకాల్లో కూడా భారీ క్షీణత కనిపించింది. ఏప్రిల్ జూన్ త్రైమాసికంలో ఎలక్ట్రిక్ కార్ల విక్రయాలు ఏడాది ప్రాతిపదికన ఏడు శాతం తగ్గించాయి.